రైతులు వ్యవసాయం ద్వారా మంచి లాభాలు సంపాదించేందుకు ఎప్పుడు పండించే సాధారణ పంటలు కాకుండా ఉద్యాన, వాణిజ్య పంటలు సాగు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. ఈ పంటల వల్ల అధిక దిగుబడి, అధిక ఆదాయం వస్తుందని అన్నారు.
శుక్రవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తిప్పర్తి మండలం అంతయ్యగూడెంలో రైతు కమలాకర్ రెడ్డి సాగు చేస్తున్న అంజీర తోటను పరిశీలించారు. అంజీర ఎన్ని ఎకరాలలో సాగు చేస్తున్నారని, పండిన పంటను ఎక్కడ అమ్ముతున్నారని, మార్కెట్ ఉందా, నీటి సౌకర్యం ఉందా, ఫామ్ పాండు ఏమైనా నిర్మించుకున్నారా, బ్రాండింగ్, మార్కెటింగ్ తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. తొమ్మిది ఎకరాలలో అంజీర సాగు చేశామని, ప్రస్తుతం ఇది మొదటి పంట అని, పదిహేను నెలలు అవుతుందని, ఈ జనవరి నుండి దిగుబడి మొదలైందని, ఒక ఎకరాకు రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టడం జరిగిందని, డ్రిప్ పద్ధతిలో నీళ్లు అందిస్తున్నామని, ప్రస్తుతం ఎకరాకు నాలుగు టన్నుల దిగుబడి వస్తుందని, సరాసరి ఎకరాకు లక్షా ఇరవై వేల రూపాయల లాభం వస్తుందని, స్థానిక మార్కెట్తో పాటు చెన్నై, బెంగళూరు వంటి పట్టణాలకు పంపిస్తున్నామని, గతంలో వాటర్ మిలన్, బొప్పాయి, వంకాయ వంటి పంటలు పండించడం జరిగిందని, ఇప్పుడు వాటికి బదులుగా అంజీర తోటను పెంచుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అంజీరకు బ్రాండింగ్ చేసేందుకు గల అవకాశాలను పరిశీలించారని, అలాగే మార్కెటింగ్లో సహాయం చేసే అంశం స్థానిక స్వయం సహాయక మహిళా సంఘాల సహకారంతో వీలైతే ఒక రైతు ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించి దాని ద్వారా మార్కెటింగ్కు చర్యలు తీసుకోవాలని, ప్యాకింగ్ హౌస్కు ఆర్థిక సహాయం అందించే విషయం పరిశీలించాలని ఉద్యాన శాఖ అధికారి అనంతరెడ్డిని ఆదేశించారు. జిల్లాలో అంజీరతో పాటు ఇతర ఉద్యాన పంటలు, పప్పుధాన్యాలు పండిస్తున్న రైతుల పంటలకు బ్రాండింగ్ కల్పించే విషయమై ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపించాలని, స్వయం సహాయక బృందాలతో అనుసంధానం చేసుకుని రైతులకు మంచి ధర వచ్చేలా మార్కెటింగ్ లభించే విధంగా లేబులింగ్ చేసి పంపించేలా ఉన్న అవకాశాలన్నింటినీ పరిశీలించాల్సిందిగా ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రైతు కమలాకర్ రెడ్డి, సుగుణమ్మ దంపతులను శాలువాతో సన్మానించారు. వారు పండిస్తున్న అంజీర తోట బావుందని, వీరిని చూసి ఇతర రైతులు కూడా ముందుకు రావాలని, ఉద్యాన శాఖ ద్వారా డ్రిప్ మొక్కలకు సబ్సిడీపై ఆర్థిక సహాయం అందించేందుకు అవకాశాలు ఉన్నాయని, వీటిని రైతులు సద్వినియోగం చేసుకుని ఉద్యాన, వాణిజ్య పంటల వైపు దృష్టి సారించాలని, వీటి ద్వారా ఎక్కువ ఆదాయం పొందవచ్చునని తెలిపారు. జిల్లా ఉద్యాన శాఖ అధికారి అనంతరెడ్డి, తహసీల్దార్ పరశురాం, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు.